సో ప్రస్తుతం విరూపాక్ష గుహ వైపు నడుస్తున్నాం. మధ్యన కాసేపు శరీర ధర్మాన్ని గుర్తించి దాన్ని గౌరవించి అట్లా కూర్చుంటున్నాం అన్నమాట. అలసట మంచిదే, స్ట్రెస్ ఏమీ లేదు, నచ్చిన పని కాబట్టి. సో ఇంతకుముందు అన్న ఒక అబ్జర్వేషన్ ఏంది, రమణ మహర్షి ఏ ధ్యాన పద్ధతి పాటించాడు?
హ్మ్.
రమణ మహర్షి ఏ ధ్యాన పద్ధతి పాటించలేదు. రమణ మహర్షి జస్ట్ చూశాడు, ఊరకే ఉండడం అందరు చూశారా? అది ప్రకృతి సహజ సిద్ధమైన ధ్యాన పద్ధతి, అది ఊరకే ఉండడం. మనసులో వచ్చే ఆలోచనలు, ఇప్పుడు దానికి చెట్టు ఊగితే చూడడం, చెట్టు ఆగినా చూడడం, చెట్టు ఎండిపోయినా చూడడం, చెట్టు కొట్టుకుపోయినా చూడడం, చూసే స్థితి ఒకటి ఉంది. ఇప్పుడు చాలాసార్లు ఇలా జరుగుతుంది. ఒక పిల్లవాడు ఏడుస్తున్నాడు అనుకో, కలగజేసుకునే పని ఒకటి ఉంది. అంటే నువ్వేదో చేయాలి, ఎవరితోనో చెప్పించాలి, నువ్వు వాడిని రెండు దెబ్బలు వేయాలి. అట్లా కాకుండా నువ్వు ఏమీ చేయకుండా కూర్చో, వాడంతకు వాడే ఆగుతాడు. అదే రమణ మహర్షి చేసింది. మనసు దానంతకదే ఆగే వరకు he waited. ఆ 12 years period అది ఇంతవరకు భూమి మీద అత్యంత కొద్ది మంది చేసిన అత్యంత బ్యూటిఫుల్ ప్రయోగం అది.
ఏది ఏది ఏమైనా
ఏం జరిగినా చూడ్డం. ఎందుకంటే మనసు అడగనంత వరకు మనం ఏం చేసినా కూడా ఆ అడగని మనసు యొక్క మరకలు ఖచ్చితంగా ఉంటాయి. అడిగిన తర్వాత ఏం చేసినా శుద్ధమైన మనసుతో చేయబడుతుంది, నిష్కామకర్మ చేయబడుతుంది. అతని ధర్మంలో అతను ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఏదో చేశాడు. ఒకవేళ అదే వ్యక్తి ప్యారిస్లో ఉంటే ఇంకేదో చేసి ఉండేవాడు. It depends
అక్కడ ధర్మం బట్టా లేకపోతే
అంతే, అక్కడ సందర్భాన్ని బట్టి. ఇప్పుడు ఇక్కడ రోడ్డు ఉంటే మనం కారు వేసుకుని పోదాం కదా, సందర్భం అట్లా. ఇప్పుడు రోడ్డు లేదు కాబట్టి ఇట్లా, అయ్యా వస్తా, వచ్చిన తర్వాత ఇస్తా, ఓకే I remember. అందుకని ఇది ఒకటి అబ్జర్వేషను. ఇది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి. ఎప్పుడన్నా రమణ మహర్షి బుద్ధుడిలాగా ఒక భంగిమలో కూర్చొని చేసిన ధ్యాన భంగిమ మీకు ఎక్కడ దొరకదు. ఎక్కడో చోట క్యాప్చర్ అయి ఉండాలి కదా. ఎప్పుడైనా హాయిగా రాయి మీద కూర్చున్నాడు ఆయన. అతని శరీరాన్ని ఎప్పుడూ వదులుగానే ఉంచాడు.
హ్మ్.
రమణ మహర్షి ఎప్పుడు స్టిఫ్గా పెట్టి ఇట్లా ఛాతీ బిగించి ఇట్లా పెట్టి కుంభించలేదు, జపించలేదు, ఏమి చేయలేదు.
లేదు.
అందుకే ఉపదేశసారంలో ఒక మనిషి జీవితాన్ని అర్థం చేసుకోవాలని ఎన్నెన్ని ప్రయత్నాలు చేస్తారో అవన్నీ తనకు తెలుసు కాబట్టి 30 శ్లోకాల్లో పూర్తి చేసి చివరి శ్లోకంలో చెప్పాడు, అసలు నేనెవరైనా అన్వేషిస్తున్నావు కదా, నేనన్నదే లేదంటాడు.
జేబులో పెట్టేయండి. పర్లేదు, పెట్టేయండి.
ఎందుకు లేదో తెలుసా? నీవు లేవు కాబట్టి.
అయితే పాతాళలింగం దగ్గర తను కళ్ళు తెరిచి కూర్చున్నాడంట.
అక్కడ ఎవ్వరు చూడలే.
అచ్చా!
ధ్యానం చేయడం కాదు అది, ఊరకే ఉండడం అది.
ఆ!
నేను లేనంటే శరీరం.
ఇప్పుడు ఉదాహరణకి నీవన్న ధారణ కానీ నీవన్న జ్ఞాపకం నీకు ఎప్పుడు వస్తుంది? వేరేవాడు ఉంటేనే. ఇప్పుడు ఈ అడవిలో నువ్వు ఒక్కదాని ఉన్నావు అనుకో, ఒక 50 సంవత్సరాలు, నీ పేరు కూడా నీకు గుర్తుండదు పలకరించే వాళ్ళు లేకపోతే.
అవును.
ఉద్దీపన వల్లనే నీవు అని గుర్తొస్తా ఉన్నావు. నీవు నీవు అని అంటే నీవు నీవు అని అంటున్నాం మనం.
ఒకరితో మనం చర్చించుకోవడం, ఒకరితో జరగడం వల్ల ఇదంతా వస్తుంది.
అది నువ్వు చర్చించే వ్యక్తి రాంగ్ పర్సన్ అయితే రాంగ్ ఇన్ఫ్లుయెన్స్ వస్తుంది. చివరికి నీ వివేకమే పనిచేయాలి కదా, నీవే నిర్ణయించుకోవాలి. ఇప్పుడు బంగారం కొంటున్నప్పుడు ఏం చేస్తావో ఆత్మజ్ఞానం విషయంలో అదే చేయాలి. ఎంతమంది చెప్పినా, బామ్మర్ది చెప్పినా కంసలోని కాడికి పోయి గీకి చూసుకోవాలి, అదొకటి. లేదా బంగారం అంటే ఏందో నీవే అన్వేషించి తెలుసుకుంటే ఎవడు అడగక్కర్లేదు, అప్పుడు నిన్నెవడు మోసం చేయలేడు. బంగారం మీద నల్ల రంగు వేసి ఇచ్చినా చూసి ఇది నాకు కావాలని తీసుకుంటావు అంతే. ఎందుకంటే అది బంగారం అని తెలుసు నీకు, బంగారం మెరుపుతో నీకు పనిలే. అదొక స్థితి. రెండవది బెటా
ఆ పప్పా.
సంచారం,
ఆ.
బంగారం కంటిన్యూ చేస్తాం.
అదే
నగలు ఎన్ని ఉన్నా కానీ అందులో ఉండేది బంగారం.
అదొకటి, అది మూలం తెలుసుకోవడం. ఇప్పుడు ఆలోచించేవాడు ఉంటే కదా ఆలోచనలు ఉండేది. ఎట్లంటే గుండు ఒకటి, ఎంటికలు అనేకం, అట్లా మనస్సు ఒకటి
ఫోన్ మీ దగ్గర ఉందా?
లేదా ఛాయిస్ ఒకటి, దానికి వచ్చే ఆలోచనలు అనేకం.
దీంట్లో ఆనంద స్థితి కూడా ఉంది కదా.
ఆనంద స్థితి ఎట్లుంటుంది అనేది తెలుసా నీకు అసలు? అలాంటప్పుడు ఏది ఆనందం? ఇప్పుడు ఉదాహరణకి ఎవరో స్టేజ్ మీద ఆనంద నృత్యం చేస్తున్నట్టు కనిపిస్తుంది, ఆనందంగా ఉన్నారా లేదా అట్లా అభినయిస్తున్నారా? ఎట్లా తెలుస్తుంది నీకు? ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు ఇట్లా కూర్చుని ఇట్లా, how do you know that I'm happy? అది ఎప్పుడు తెలుస్తుంది అంటే నీకు ఆనంద స్థితి అనుభవం అయితే తప్ప అది నీకు తెలియదు.
తెలియదు.
అప్పుడు నిజంగా ఆనంద స్థితి అనుభవమైన వాడు వేరే వాడి నటన చూసి వాడు గుర్తించాడు. మూల స్థితిలో ఆనందంగా ఉన్నవాడు ఆనందంగా కనబడకపోవచ్చు. ఇది ఇంపార్టెంట్. ఒకడు ఆరోగ్యంగా ఉన్నవాడు చెంపలు చుట్టపోయి ఉండొచ్చా లేదా? అట్లా నువ్వు ఓన్లీ చెంపలు ఉన్నగుంటే ఆరోగ్యం అని భ్రమపడ్డావు అనుకో, చాలామందికి చాలా రోగాలు ఉన్న వాళ్ళతో నువ్వు జర్నీ చేయవలసి వస్తుంది. ఒకడు బక్కగా ఉండొచ్చు, డొక్కలు ఎండకపోయి ఉండొచ్చు, కానీ వాడి ఇన్నర్ ఆర్గాన్స్ చాలా బాగుండొచ్చు, వాడికి అద్భుతంగా నిద్ర పడుతుండొచ్చు.
అట్లా వెళ్ళనా?
వచ్చినావా?
ఒకడు చూడ్డానికి నున్నగా ఉండొచ్చు, వాడు బాలేడేమో.
ఆ.
అందుకని we all have to understand, ఏదైతే ఆధ్యాత్మికపరమైన అనుభవాలు ఉన్నాయో అది స్వానుభవమైన మరుక్షణమే అట్లాంటి వాళ్ళు నువ్వు గుర్తిస్తావు, ఒక్క సెకండ్లో గుర్తిస్తావు. అంటే కొంచెం కూడా ఆలస్యం ఉండదు.
సార్ మళ్ళీ చెప్పండి.
ఏదైతే నీకు అనుభవం అవుతుందో అదే నువ్వు వేరే వారిలో సరిగ్గా గుర్తించగలవు. నీకు తెలియంది ఎంత చెప్పినా ఎంత చదివినా నువ్వు గుర్తించలేవు. భయపడకు భయపడకు భయపడకు, కొట్టకు.
ఏ అరవకు అరవకు,
అది అనుభవం అయితే తప్ప.
కర్ర వదిలక్క చేతిలో నుండి.
ఇప్పుడు నేను చెప్తున్నా, నేను కోపంగా ఉన్నా నా ఆనంద స్థితి నుంచి అరుస్తున్నా నేను. నాకు ద్వేషం లేని స్థితి, భేదభావం లేని స్థితి, ఇవన్నీ మాయమైనప్పుడు మిగిలేది ఆనంద స్థితి. ఆనంద స్వరూపం అంటే ఫిజికల్ రూపం కాదు, అంతర్గతంగా అలజడి లేని ఒకానొక మానసిక విస్తీర్ణత, వైశాల్యము ఏర్పడ్డదని నీకు తెలుస్తున్నది.
సారీ.
అది సహజంగానే ఉంది బాడీలో, అందరికి ఉంది.
సహజంగా అందరికీ ఉంది అది. ప్రతి పిల్లవాడు సచ్చిదానంద స్వరూపుడే. ఎందుకు? మనసు ఇంకా ఎస్టాబ్లిష్ కాలేదు కాబట్టి.
కానీ ఆ ఆనందాన్ని డబ్బులు, మాదక ద్రవ్యాలు.
అది ఆనందం కాదు, సంతోషం. అది వచ్చి మనిషి సృష్టించిన దాంట్లో దేంట్లోనూ ఆనందం లేదు.
కానీ పలు విధాల్లో వెతుకుతున్నాడుగా మనిషి.
వెతకని అయ్యా వస్తాను.
ఆ!
మనిషి సృష్టించిన దేనిలోనూ ఆనందం లేదు, వెతకకు. రెస్టారెంట్లో ఆనందం లేదు, వెతక్కు.
లేదు.
తాత్కాలిక ఆనందం ఉంది, సంతోషాలు ఉన్నాయి, ఎగ్జైట్మెంట్స్ ఉన్నాయి.
అంటే ఆలోచన ఉన్నదా?
ఆలోచన ఖచ్చితంగా ఉంటుంది. ఆనందం ఆలోచన కాదు, ఆకలి ఆలోచన.
అంటే ఆలోచన వస్తే వెళ్ళినాం కదా అక్కడికి.
అదే వెళ్ళకపోయినా ఇంట్లో ఫుడ్ చేసుకొని తినొచ్చు.
ఆ!
వెళ్ళిన తర్వాత నేను ఆనందంగా ఉండాలి, తృప్తిగా ఉండాలని పోకు.
ఓకే.
ఏదో సరదాగా నీ ఇంద్రియాలే కొత్త ప్రదేశం చూపించడానికి పోతున్నావు అని అర్థం చేసుకుంటే సరిపోతుంది.
ఆ ఒక్క బయట తర్వాత మళ్ళీ ఉండదు.
ఉండదు. That is the point.
అవును.
అట్లా
సంతోషంకి ఆనందంకి మధ్య.
రెండు ఒకటే, స్థితులుగా రెండు ఒకటే. కానీ సంతోషం నిలబడదు, ఆనందం ఎప్పటికి ఉండేది. సంతోషం అంటే వచ్చిపోయే వాటి మీద ఆధారపడేదని, ఆనందం అంటే ఎప్పటికి నీలోనే ఉండేదని. అంటే వేరే వాటితో సంబంధం లేకుండా నీవు ఏదైతే కలిగి ఉన్నావో దాన్ని పరిపూర్ణంగా గుర్తించిన క్షణంలో నీలో పెళ్ళుబుకే ఒకానొక సెన్సిటివ్ ఫీలింగ్ ఆనందం. ఇది ఇలా చెప్తారు చాలా పుస్తకాల్లో, చూడండి ఒకసారి. దీన్ని చేసుకో ప్రయత్నం చేసిన కార్ల కోసం, బంగ్లాల కోసం, అందులో ఏమీ లేదని తెలిసింది. అప్పుడు ఒకరోజు హఠాత్తుగా ఇట్లా చేయి చూసుకుంటే ఆనందం, ఇట్లా కప్పు పట్టుకుంటే వాడి కప్పు అరే ఎంత బాగా ముడుచుకుంటుంది అసలు, అమేజింగ్. అంటే ఆల్రెడీ నాలో ఉన్నదే చాలా, నేనే అద్భుతం అసలు, మళ్ళీ నాకు ఇంకో అద్భుతం అక్కర్లేదు, నేను ఆల్రెడీ బాగున్నాను అనే ఒక స్ఫురణ ఉంటుంది చూడు.
హ్మ్.
And that gives you సంతోషానికి ఆనందానికి నేను ఇస్తున్న స్టేట్మెంట్ ఇది.
ఆ!
ఆనందము శాశ్వత సంతోషం, సంతోషము తాత్కాలిక ఆనందం.
ఒకసారి వచ్చిన తర్వాత తెల్లదు.
అట్లా పోకపోతేనే అది రియల్. వచ్చిన తర్వాత పోయేది ఏది రియల్ కాదు, అది నీది కాదు.
అది పోతదేమో అని భయంతో కొన్ని చేయవలసి వస్తుంది.
నీది గాంధీ నీతో ఎప్పటికి ఉండదు, నీదయింది నువ్వు ఎంత వదిలించుకున్నా పోదు.
ఆ!
ఇప్పుడు నీ ముక్కు నీదే, నువ్వు ఎగురు దుంకు పోదు.
హ్మ్. హ్మ్.
నీ చెడ్డి నీది కాదు, ఎవరిదో, ఈత కొడితే పోతుంది, ఎండకెండేస్తే కోత ఎత్తుకపోతుంది, ఏమైనా జరగచ్చు.
అవును.
ఇప్పుడు మనం ఉన్నాం, మనం మాత్రమే మనతో ఉంటున్నాం.
హ్మ్.
ఈ బ్యాటరీలు వెళ్ళిపోవచ్చు,
అవును.
పప్పాయి చూడు.
ఇది ఎవడో లాక్కొని పోవచ్చు, ఏమైనా జరగచ్చు.
పప్పాయి చూడు.
చాలా బాగుంది.
కదా! నైస్.
అడవి అద్భుతాలకు వేదిక, రహస్యాల పుట్టాది.
హ్మ్. <chuckles>
అందుకని ఓవరాల్గా నేను చెప్పాలనుకున్నది పూర్తి నా అబ్జర్వేషన్, వినేవాళ్ళు తప్పు పట్టకండి.
హ్మ్.
రమణ మహర్షి అందుకే ఎవరికి ఏ ధ్యాన పద్ధతి ఇవ్వలేదు. ఒకవేళ తానే పద్ధతి పాటిస్తే చెప్పుండేవాడు కదా, ఇసుకో దేకో ఐసకర్రో అని చెప్పేటవాడు కదా.
అవును.
నీవెవరయ్యా అది అన్వేషించు.
పోతదని భయం ఉండుడు మంచిదేనా?
ఏది మంచిది కాదు, ఏది ఉన్నా లేకున్నా నువ్వు ఉన్నావని గుర్తించు ఫస్ట్. ముందు నీ దగ్గర ఉన్న రిసోర్సెస్ని, ఇది ఎట్లా ఉంటుందంటే వచ్చింది నేను రాసిన కథ చెప్తే ఈ టాపిక్ పూర్తయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఒకడు వచ్చి ఇట్లా ఎదురు చూస్తూ ఉంటాడు, గురువుగారు నాకేం చేయాలో తెలుస్తలేదని ఆయన అన్వేషణ.
హ్మ్. హ్మ్.
అప్పుడు రియల్ గురువు వచ్చాడు లైఫ్లోకి, దౌడకిటి ఒక్కటి కొట్టాడు,
హ్మ్.
కొట్టేసరికి ఆశ్చర్యపోయాడు.
హ్మ్.
ఏమైందంటే చీపురుంది ఊడ్చు అన్నాడు.
హ్మ్.
అయిపోయింది. అట్లా స్టార్ట్ చేయాలి లైఫ్. ఉన్నది స్టార్ట్ చేయి.
ఆ!
ఏదేదో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయాలని ట్రై చేయకు. గొప్ప కార్యక్రమమైనా మామూలు కార్యక్రమమైనా, రిబ్బన్ కట్టింగ్ అయినా బాత్రూంలో ముడ్డిగడే కార్యక్రమమైనా నువ్వే చేయాలి.
చిన్న స్టెప్‌తోని మొదలుపెట్టు.
నువ్వే చేసేది, రెండింటికి ఆధారం నీవే.
హ్మ్.
రిబ్బన్ కట్ చేసే వ్యక్తి, ఇంట్లో దుప్పటి మడత చేసే వ్యక్తి వేరే వేరే, ఒక్కరేనా?
హ్మ్. ఒక్కరే.
ఒక్కరైనప్పుడు రెండు ఒకలా చేయి. యోగం స్టార్ట్. అప్పుడు అవసరమైతే ఇక్కడ చెత్త ఎత్తుకునే పని ఉందనుకో,
నాది నాది ఐప్యాడ్.
హ్మ్.
ఆ ఐదు రోజులు గడవనట్లా అటు ఎత్తుండగా ఏదో ఒక ఓపెన్ అవుతుంది ద్వారం, ఆ పని చేసుకుంటా పో. అందుకే పనిలో ఆనందం కానీ లేదా పనిలో ఎగ్జైట్మెంట్ కానీ లేకుండా చూడాలి. ఊరికి పనిని పనిగా చేస్తే కర్మ కర్మగా ఉండి నిష్కామ కర్మ మారుతుంది. అప్పుడు కర్మ ఫలితాలు ఆ ప్రారంధాలు నీకు అంటుకో. చాలా చిన్న విషయం ఇది, ఏదో మనం డిస్కస్ చేస్తుంటే చాలా కాంప్లికేటెడ్ మ్యాటర్లాగా అనిపిస్తుంది. ఉదాహరణకి చిన్న ఎగ్జాంపుల్ చెప్తే, ఇప్పుడు యూట్యూబ్ వీడియో చేస్తున్నాం కదా, జనాలు చూడాలనుకుంటే మనం నెక్స్ట్ ప్రారంభంలో ఎంటర్ అవుతున్నాం, చూడకపోతే బాధ వచ్చే కదా.
హ్మ్.
అంటే అరుణాచలం సెకండరీ అయిపోయి వీడియో ప్రైమరీ అయ్యి వీడియో ఫలితం మనల్ని బాధ పెడుతుంది చూడు.
అవును. అవును. అవును.
అంటే కాకుండా వీడియో చేస్తున్నాం, ఇష్టం ఉంటే చూస్తారు, లేకపోతే చూడు ఎంత బాగుంది లిబరేషన్. అప్పుడు పరిపూర్ణంగా చెయ్యి, ఇప్పుడు పరిపూర్ణంగానే చేస్తున్నావు, కానీ ఇప్పుడు చేస్తున్న దాంట్లో ఒక పరిపూర్ణత ఎందుకు ఉంది? Because you are free from the world.
Yeah!
The very స్టెప్లోనే liberation ఉంది, ఆ తర్వాత లేదు, ఇప్పుడే ఇక్కడే తక్షణం. ఇంకా ఏదన్నా అంటే ఇప్పుడు నేను చెప్పిన అంశాలు
చాలామంది సార్, ఒకటి చాలామంది కొద్ది బాగా ఎగ్జైట్మెంట్గా స్టార్ట్ చేస్తారు పని.
ఆపేస్తారని అర్థం.
అవును సార్.
దాని అర్థం అదే, ఎవరైతే ఎక్కువ ఆరాట పడుతున్నాడో వాడిని చేయని, ఎందుకంటే వాడు త్వరలో నీకు అప్పచెప్పేస్తాడు.
Okay okay.
ఇప్పుడు ఎవరన్నా ఒక బొమ్మ కొన్నారనుకో, ఒకడు ఏడుస్తాడు, బొమ్మ నాకు కావాలి నాకు కావాలి అంటే వాడికి ఇచ్చేసి వాడు ఒక 2-3 రోజులు ఇంకా నీకు ఇచ్చి అడగడు ఇంకెప్పుడు, తర్వాత నువ్వు వాడుకుందు. లైఫ్ అంతా ఆడుకునే వాడికి ఎగ్జైట్మెంట్ అక్కర్లేదు. ఇది నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చాలామందికి చెప్తా, నీతో సహా.
పప్పు కోతి ఎలా నుండు భయమవుతుంది.
ఓకే, అటు అనొద్దు అనొద్దు ఏమనొద్దు,
ఏ హాయ్
అది కూడా కట్టె తీసుకుని అట్లా అన్నదనుకో మనం ఎటు పోవాలో తెలియదు.
<laughs> అక్కే పప్ప.
వస్తున్నారు వాళ్ళు మెల్లగా, ఇంక ముందర వెళ్ళిపోయింది రాగు, అక్కడ ముందుంది,
ఓకే. ఓ నైస్.
వచ్చి వచ్చి తాగుతాం.
అయితే ఇప్పుడున్న
ఏందన్నా 10 కిలోమీటర్లు ఉందా? ఇంకా వస్తుంది.
వస్తుంది
అయితే ఇప్పుడున్న టీనేజర్స్
అది మనకు అనవసరం, నీ గురించి చెప్పు.
హ్మ్. నా గురించి.
నువ్వే సబ్జెక్ట్ ఎప్పుడు నువ్వే కావాలి. ఉదాహరణకి ప్రపంచంలో అందరూ ఆకలి ఎట్ట తీరుతుంది అట్లా కాదు, నువ్వు తిను ఫస్ట్.
మీకే వచ్చింది అనుకో ఆలోచన
అన్న ప్రతిసారి ఇట్లా వేరే టాపిక్ తీసినప్పుడల్లా అది మనకు అనవసరం ఎందుకంటాడంటే,
హ్మ్. హ్మ్.
అది వాళ్ళు అడుగుతారు, నీకెందుకు,
మనం వచ్చింది మనలో మార్పు కోసం, మనలో కొంచెం అయిన తర్వాత ప్రపంచాన్ని మారుద్దాం ప్రయత్నిస్తాం మనం,
ఆ!
మనం అసలు బాగానే లేము.
అందుకని అడుగుతాడు.
పప్పా.
అందుకని ఫస్ట్ నువ్వు సెటిల్గా, నీ మనసు స్థిరపడింది అనుకో, నువ్వు ఏమి చేయకపోయినా నీ చుట్టుపక్కల ఫస్ట్ ప్రశాంతంగా ఉంటారు.
హ్మ్.
నువ్వు కోట్లు గిట్లు చేయాల్సిన అవసరం లేదు. Be humble with people, అది చాలరా భయ్. నువ్వు ఏమవి చేయాల్సిన అవసరం లేదు, ఫస్ట్ నువ్వు ప్రశాంతంగా ఉండు.
ఎవరన్నా నీ వల్ల ఇబ్బంది కలిగింది అనుకో, పోయి క్షమాపణ చెప్పు. చిన్నపిల్లలైనా కాళ్ళు పట్టుకో, నేనైతే పట్టుకుంటా. నా వల్ల ఇబ్బంది అనిపిస్తే నేను కాళ్ళు పట్టుకుని సిద్ధంగా ఉంటా. ఎందుకు? నా ఉద్దేశం ఒక మనిషిని వదిలేయడం కాదు, ఒక మనిషి చేతిని వదలకుండా పట్టుకొని అతను మారడానికి ప్రయత్నం చేస్తా. వదిలేస్తే వాడు ఎట్లా మారతాడు? వాడు గాలిపటంలో కొట్టుకుపోతాడు.
చాలా టైం పడుతుంది మెలకువ.
చాలా టైం పడుతుంది.
ఓయ్!
సో ఇప్పుడు ఆధ్యాత్మికత నీకు అర్థమైందంటే అర్థం తెలుసా? నీకు లక్ష్యము లేదని, నీకు అనంతమైన ఓపిక ఉందని,
అవును.
అనంతమైన పని ఉంది.
అనంతమైన పని ఉందని. ఆ పనికి లక్ష్యం ఎలాగూ లేదు కాబట్టి పని నడుస్తుంటుంది. అనుకుంటే ఇక్కడే ఆపి ఇంటికి వెళ్ళిపోవచ్చు, లేదా ముందుకు ఆపి వెళ్ళొచ్చు, లేదా పోకపోయినా ఏం కాదు, లేదా పోయినా అక్కడ ఉంది ఏం కాదు.
సో పని యోగం అనుకోని జీవించవచ్చా?
చివరి యోగం అదే. చివరి యోగము నిష్కామ కర్మ యోగమే. ఎవరైనా అక్కడికి వచ్చి ఆగవలసిందే. ఇప్పుడు జ్ఞానోదయం అయింది కదా, తర్వాత ఏం చేయాలో తెలియకపోతే అని అడుగుతారు. నిజంగా జ్ఞానోదయం అయితే తర్వాత అనేది ఉండదు, ఇంకా వర్తమానం స్టార్ట్ అయిపోయింది, తర్వాత లేని ఆ ప్రశ్ననే ఉండదు.
ఆ!
ఇప్పుడు మనం వర్తమానంలో ఉన్నాం కదా, ఇట్లా క్షణం క్షణం బతుకుతూ ఒక 100 ఏళ్ళు బతికాయి.
అవును.
ఇప్పుడు జీవితం అంటే ఏంది? పూర్తి వర్తమానంలో గడిపినటువంటి కొన్ని కోట్ల క్షణాల కలయిక.
హ్మ్.
అటు చూస్తే అది భాషాపరంగా అద్భుతం, ఆధ్యాత్మిక పరంగా అతి సహజం. అంతే.
ఓకే.
సహజ స్థితిలో నాలో ఉన్న ఇంకో కొత్త కోణాన్ని నేను చూస్తున్నాను.
భాషలో చెప్పుకోవాలి కాబట్టి. నువ్వు ఏమన్నా చూడు, అది ఉంటే అది నీది, అది మెల్లగా మారుతుందంటే నీది కాదు.
ఆ!
అది ఏదన్నా కానీ, ఎగ్జాంపుల్ నీ ఫేస్ ఉంది, నువ్వు రోజు అద్దం చూసుకో, మారుతుంది కదా, అది నీవు కాదని తెలుసుకో. ఎప్పటికీ మారనిది.
అయితే పప్పా, ఎప్పటికి మారిందంటూ ఏదుంది? ఇప్పుడు ఆలోచన మారుతది.
కాదు కాదు, నువ్వు సరిగ్గా, అందుకే ఇది ప్రశ్న, దానికి జవాబు ఏంది?
ఆనందంలో ఆ! ఓకే.
నువ్వు అన్వేషిస్తే దాని జవాబు నీలో పుడుతుంది అనమాట.
ఓకే.
ఎప్పటికీ మారంది ఏదని ఎతుకుతున్నావు చూడు, అది మారలేదు
ఆ! ఆ!
అని తెలుస్తుంది.
చూడండి.
నీవే అది. ఎప్పటికి మారంది ఎవరంటే నీవే.
తాగిన
పప్పా
చూపి బిడ్డ, చూపి,
దా.
అటుపక్క పోకు, చూసుకోవాలి ఎప్పుడైనా.
హ్మ్. ఇది.
అరుణాచలం పైనుంచి ఇక్కడ దిగిపోతే బాగుంటుంది.
ఓకే.
నేను కోతులతో కూర్చున్నాను కదా, ఈ బండనే అది, ఇక్కడే ఈ రాయి అది.
ఆ!
ఇంకో రాయి కూడా ఉంటుంది అక్కడ, ఆ రాయి.
ఓహో!
నేను కోతులతో అన్నా కదా,
జాగ్రత్త అక్కడ.
ఈ రాయి, ఆ రాయి.
పప్పా ఎక్కడ?
నేను కోతుల మధ్యన కూర్చున్నది ఆ రాయి.
ఈస్ట్. ఆ! ఓహ్! సారీ. సారీ. చేతులు దగ్గరికి పెట్టుకో.
గలీజ్ గలీజ్.
అసలు ఊర్లో సగం ఉందే ఆ టెంపుల్ కదా.
అవును పప్పా. అవును.
ఏరా అన్న
ఆ పక్కన ఉన్న బండ ఉంది కదా, అంటే కోతుల మధ్యన నేను కూర్చోలే, వచ్చి కూర్చొని అవే వెళ్ళిపోయింది పాపం.
ఇది అక్కడ
మనం క్లెయిమ్ చేసుకోవడానికి
అవి గుర్తుపట్టినాయి మాకు మా మొదటి
ఏదో ఎట్లాగైనా అనుకో పర్లేదు.
ఎలా అనుకోండి.
చలో ఇది ఎండ్ చెయ్యి, ఇంకొక 5-10 సెకండ్స్ ఉన్నది.
ఓకే బాయ్. ఓకే చూడండి.
అరుణాచల వరక్షేత్ర అక్షరమణమాలై శాస్త్ర, అట్లా పోకు, దగ్గరికి పోకు, కింద పడతావు, పనురాలుతాయి చెప్పాను.
అటు పోవద్దు నాన్న. చూడు, పనులే కాదు, మొత్తం ముక్కలు ముక్కలు అయిపోతుంది.
అందుకు పోవద్దు పోవద్దు, don't be అన్కాన్షియస్.
నువ్వు ఇటువైపు ఉండకు, ఇటువైపు ఉండు దయచేసి.
నా అనుకుంటు బెట్ట ప్లీజ్. ఓకే ఓకే, అలా ఉంటుంది.
ఎందుకంటే ఇప్పుడు కొంచెం ఇటు స్లిప్
అవును నాన్న,
గోపురం పెద్దగా ఉంది, తూర్పు
అయిపోతే
అది ఇంపార్టెంట్.
గోపురం పెద్దగా ఉంది.
మనిషి జంప్ అయిపోయి అది వేరే, ఇంకా
మనం
ఇంకా లేదు, ఇంకా అవుట్, ఇంకా అవుట్.
మనం ఊహించలేము ఇంకా.
మన డే దెబ్బతింటుంది, లైఫ్ దెబ్బతింటుంది.
దక్షిణం నుంచి లోపలికి పోయి తూర్పులోంచి
ఇక్కడ నువ్వు ఫోటో దిగితే అద్భుతంగా వస్తుంది.
అవును
దక్షిణం నుంచి
ఓకేనా?
దిగుదాం.
అంటే చెప్తున్నా, నేను అప్పుడు ఒక ఫోటో దిగా, చాలా బాగుంది.
లోపలికి పోయి దర్శనం
I preserved it దాన్ని,
ఇది పరమార సైడు
దీని వెంట్రుకల మధ్యలో ఉండంగా అతుక్కుందా
అంతే.
లేదు కానీ మనం పోయినా
ఓకే బేటా,
పప్పా మేము ఇక్కడ, నేను ఇక్కడ ఉన్నా.
అంచే
ఓయ్ ఓయ్ ఓయ్,
అవును చెప్పలేనా నాని?
కోతి వచ్చింది, కోతి వచ్చింది, భయపడకు.
ఏదన్నా
ఏమనద్దు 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 ఏమనద్దు
ఇక్కడ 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 ఇక్కడ
ఏమన్నా
ఏమనద్దు,
అక్కడ చున్నీ ఉంటు దాని మీద.
పడతావు.
అది పడదు.
అది పడదు, అది పడదు.
అంటే అంటే పడుతుంది.
అరే సేమ్ మనిషిలానే ఉంది.
ఏమన్నది ఏమన్నది, భయపడకండి, భయపడకు.
అమ్మ శివ శివ. ఏ బ్యాగ్ జిప్,
బ్యాగ్ మూసినావా?
ఓయ్ అరే అరే ఎవరైనా ఏంటి కన్నయ్య
ఏ జిప్, ఏ ఏ గో.
జిప్పేసే.
జిప్పు తీస్తుంది అది.
అమ్మ అతనికి తెలిసింది ఇది బ్యాగ్ అని కదా.
దానికి అంత తెలుసు.
అది అన్ని అలవాటు అయిపోయినాయి దానికి.
ఇంకోటి, దాంట్లో ఫోన్ ఉన్న ఫోటో తీసుకొని సెల్ఫీ ఒకటి
అది కూడా పట్టుకొని
ఓ నా బ్యాగ్ హరి దగ్గర ఉంది.
దిగుతాయి అవి. అంటే అంత తెలివి వచ్చేసింది వాటికి.
హరి
అంటే ప్యానిక్ అవ్వద్దు, అది వచ్చి మీదకి వచ్చింది ఏం కాదు.
ఏ పప్ప పప్ప, ఆ తొండ కూడా అక్కడ బ్లాక్ ఉంది, రెడ్ కలర్ హెడ్. అంకుల్ ఇక్కడికి రండి.
అవునవును, అవి మస్తు చూసినాం.
అది నేను ఒక్కసారి చూపిస్తా.
జంతువులు అట్రాక్ట్ అవుతాయి కదా.
ఏ ఆ తొండ చూడకపోయినా పర్లేదు, ఇక్కడ
జంతువులు అట్రాక్ట్ అవుతాయి,
ఏ ఆగు నువ్వు.
జాగ్రత్తగా ఉండండి
గుర్తుపడతాయి అవి. అంటే వాటి మన హృదయం నుంచి వచ్చే
ఇదిగో
కదా అన్నయ్య. ఇది చూడడానికి అట్లా అందంగా ఉంది కదా, అంతే ప్రమాదం కూడా ఉంది ఎక్కువ,
తరంగాలని అవి గుర్తిస్తాయి.
అందుకే ఒక వీడియోలో నువ్వు సహజ స్థితి అట్రాక్టివ్ అని.
అంతకంటే ఎక్కువ ప్రమాదం.
అంకుల్
కానీ నువ్వు అట్రాక్ట్ అవుతున్నా, నువ్వు పొంగిపోవద్దు, అప్పుడు నువ్వు మళ్ళీ కరప్ట్ అవుతావు.
పప్పా కంప్లీట్ చేయనా?
ఇప్పుడు నేను నీ మీదకి వచ్చి పాము వచ్చి కూర్చుంది, వెళ్ళిపోని అంతే తప్ప పోయి కథలు కథలు చెప్పుకోకు. ఇంకా ఇవాళ ఏమైంది తెలుసా, అయిపోయా స్టార్ట్ అయింది లొల్లి, మళ్ళీ అట్రాక్షన్లో పడ్డావు. ఏది థ్రిల్ అవ్వకు, అన్నీ న్యాచురల్గా జరుగుతుంది, జరగని దానికి అడ్డు రాకు.
అనుభవం
నువ్వు నీ ధర్మం ఉంది కదా, గృహస్థ ధర్మమో లేకపోతే అవన్నీ పాటించు, అవన్నీ ఇంపార్టెంట్. ఇప్పుడు మనం వెళ్ళేసరికి ఎవరో భోజనం వండి పెడుతున్నారు కదా, అది వాళ్ళ ధర్మం.
లక్కరుంది అక్క చిన్నది
సో యోగి అయినా ఆ పనులు చేయవచ్చు, దానికి సంబంధమే లేదు.
వినాయక
మామూలు సాదాసీదా పనులు లైఫ్ అంతా చేసుకుని బతకాలి, తప్పేమీ లేదు.
అందుకే
యోగి కాబట్టి ఎట్లుంటా అట్లనే ఉంటా అని మళ్ళీ ఇరుక్కుపోయినావు, మళ్ళీ నువ్వే గిరిగీసుకున్నావు.
ఈతను కాదు,
నిన్న యోగాలో చెప్తాను, చేసింది చెప్పద్దు.
వెళ్ళిపోయింది ముందుట.
<laughs> అదే చేసింది చెప్పుకోకు, చేయలేనిది తలుచుకోకు.
ఇతను కాదు. ఎవరంటున్నారు Kanthrisa?
యూట్యూబ్లో వీడియోస్
అవును.
ఈతను కాదు.
మీ కాదా?
<laughs>
మీరు ఎవరిని చూసి ఎవరు అనుకుంటున్నారు?
ఏ
లేదు, తెలిసి నేను వీడియోస్ చూస్తుంటాను.
మీరు ఎక్కడి నుండి?
అన్న, జంతువులకు అట్రాక్ట్ అంటే మనుషులకు కూడా అట్రాక్ట్ అవుతుంది.
అదే చెప్తున్నా, నేను అట్రాక్ట్ చేసేది మనిషికి మనసు ఉంది కాబట్టి డబ్బుకు, బంగారానికి, రకరకాల వాటికి అట్రాక్ట్ అవుతాడు. జంతువు అట్రాక్ట్ కావాలంటే ఆ బంగారానికి కాదు, ఓన్లీ నీ యొక్క అంటే ఎక్కడైతే నెగిటివ్ తరంగాలు లేవో అక్కడికి వస్తాయి అవి, అంతే.
ఏ ఏమో అనిపిస్తుంది.
అంతకుమించి వేరే ఏం లేదు. ఓన్లీ సహజంగా ఉన్నవాడికి ఆ తరంగాలు ఉండవు. భయం ఒక తరంగమే కదా, ఆ తరంగం ఉంటే అది రాదు, లేదా వచ్చి కలిసిపోతుంది, ఏదో ఒకటి చేస్తుంది.
అవును.
మీరు వెళ్తున్నారా, వస్తున్నారా?
ఇప్పుడు నేను చాలాసార్లు కుక్కలున్నా కోతులున్నా అది వచ్చి జుట్టు పీకినా నేను ఏం అనుకోను, కళ్ళు మూసుకుంటా అంతే.
ఏ వచ్చింది బాబా.
ఎందుకంటే కళ్ళు చూస్తే ఒక్కసారి అదేమన్నా రియాక్ట్ అయినా అనుకో, మళ్ళీ మనం ఏదో రియాక్ట్ అవుతాం.
అయ్ వస్తుంది
కళ్ళు మూసుకుంటే అయిపోతుంది.
పప్పా, హో గయా.
వెళ్ళిపోదాం అక్కడెక్కడ కూర్చొని.
కంప్లీట్ ఇది ఎండ్ చేయనా?
భయము, సాడ్నెస్ ఒకటేనా?
ఏమైనా పప్పా ఎండ్ చేయనా?
సాడ్నెస్ వేరు. చేంజ్ చేయలే ఇప్పటివరకు, అయ్యో చేసే బిడ్డ.
చలో చలో, Okay, bye bye.
మనం కొంచెం ముందుకెళ్ళిన తర్వాత.